ముస్లింలకు వ్యతిరేకంగా, ముస్లింల మనోభావాలకు వ్యతిరేకంగా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వము, దానికి అనుకూలంగా ఉన్న ఇక్కడ స్టేట్ టీడీపీ, జనసేన పార్టీలు అయితే నిన్న మన భారతదేశంలో ముస్లింలకు సంబంధించి వక్ఫ్ బోర్డుకు ఆస్తులకు, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులన్నీ ఒక అమెండ్మెంట్ బిల్లు తెచ్చి దాంట్లో సవరణలు చేసి ముస్లింల మనోభావాలు దెబ్బతినేలా ఎన్నో సవరణలు చేసి దాంట్లో ముస్లింలకు అణగదొక్కల్లా దాంట్లో భాగంగానే నిన్న పార్లమెంట్లో దాన్ని పాస్ చేసి ఆ బిల్లును పాస్ చేయాలనే ఉద్దేశంతో మళ్ళా చట్టసభలు తీసుకుపోతున్నారు. అందుకు సానుకూలంగా ఇక్కడ టీడీపీ, జనసేన పార్టీ ఓట్లు వేసి ప్రతి ముస్లిం మైనారిటీలకు వాళ్ళ మనోభావాలకు దెబ్బతీసే విధంగా వెళుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకుంటూ, అలాగే వైఎస్ఆర్ పార్టీ ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాడుతుంది. అలాగే మన వైఎస్ఆర్‌సిపి అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే ముస్లింల పక్షపాతి అని చెప్పేసి ఇప్పుడు మన బాబ్జాన్ గారు తెలియజేశారో, అదేవిధంగా ఆయన కూడా మన ముస్లిం పక్షపాతి అని తెలియజేసేకే నిన్న ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేసి, అలాగే ఎవరైతే సెక్యులర్ భావాలు కలిగి సెక్యులర్గా ఈ బిల్లుకు పోరాడుతారో, ఏ పార్టీ అయితే ఏమి, ఏ జమాయత్ అయితే ఏమి, వాళ్ళకందరికీ మేము అండగా ఉంటాము, మీరందరూ అండగా ఉండాలా, మా పార్టీ, మా కుటుంబ సభ్యులు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా పార్టీ తరపు నుంచి, మా పార్టీ ఇక్కడ ముస్లింల తరపు నుంచి, అందరి తరపు నుంచి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ మనము కదిరిలో అయితే ఏ విషయంలోనైనా కానీ ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఏ కార్యక్రమం జరిగినా కానీ మేమందరము ఆ పార్టీలకు కానీ ఆ జమాతులు కానీ అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడి నుంచి తెలియజేస్తున్నాము.
ప్రతి ఒక్కరూ ఈ రాబోయే కాలంలో ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాడాలా, ఈ బిల్లు పాస్ కాకుండా చేసుకోవాలని చెప్పేసి అందరికీ పిలుపునిస్తూ, ముస్లింలనే కాదు, ముస్లింయేతరులు కానీ సెక్యులర్ భావాలు కలిగిన ప్రతి ఒక్కరూ ఇందుకు విరుద్ధంగా పనిచేయాలని చెప్పేసి ఇక్కడి నుంచి పిలుపునిస్తున్నాము. అందరూ ఈ పిలుపుకు స్పందించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే మా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన వెనుకంట మేమంతా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంకో విషయం ఇక్కడ ఒకటి తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా. ఇంకొకటి, నిన్న ఇక్కడ ఒక చైర్మన్గా వైఎస్ఆర్ పార్టీ
మిత్రులకు నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్నగారికి, మాజీ ఎమ్మెల్యే గారు చాంద్ బాషా అన్నగారికి, ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి మరియు మా యొక్క మైనార్టీ సోదరులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. అస్సలాము అలైకుం. ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని జరుపుటకు ముఖ్య కారణం నిన్నటి రోజు ఒక బ్లాక్ డేగా మనం అనుకోవాలి. వక్ఫ్ అంటే దేవుని భూములు, అంటే అల్లా భూములు. వక్ఫ్ అనేది ప్రపంచ దేశాల్లో ప్రతి దేశంలో కూడా వక్ఫ్ అనేది, వక్ఫ్ భూములు అనేటివి ఉన్నాయి. సంపన్నులు భగవంతుడు వాళ్ళకు ఇచ్చిన భూములను దానంగా అల్లా పేరు మీద ఆ రోజు వక్ఫ్ అనే పేరు మీద అప్పచెప్పడం జరిగింది. మన మహమ్మద్ ప్రవక్త కాలం నుంచి ఈ యొక్క ఆనవాయితీ ప్రతి దేశంలో కూడా ఉంది. దాంట్లో భాగంగా మన ఇండియాలో కూడా సుల్తాన్ కాలం, ఢిల్లీ సుల్తాన్ల కాలం నుంచి ఈ యొక్క వక్ఫ్ అనేది ఇక్కడ కూడా అమలు జరగడం అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ వక్ఫ్ భూముల విషయంలో గతంలో చాలా ప్రభుత్వాలు, అంటే నెహ్రూ కాలంలో కూడా 1964లో వక్ఫ్ ఒకటి చట్టబద్ధత కల్పించాలి, అయినా కూడా దీంట్లో ముస్లిమేతరులు ఎవరే కానీ దీంట్లో జోక్యం చేసుకోకూడదు అనే ఆలోచనతో అప్పట్లో కూడా ఒక బిల్ పాస్ చేయడం జరిగింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఒక ఆనవాయితీగా తీసుకుంటా వస్తూ ఉంది.
కేవలం ముస్లిమ్స్ మాత్రమే వాళ్ళ యొక్క కన్నుల్లో మెదులుతున్నారు. దేశంలో ఉండే హిందూ సోదరులంతా నిన్నటి రోజు బాధపడినారు. ఇదేంది ఇది, బీజేపీ ప్రభుత్వం ఈ విధంగా ముస్లింల యొక్క చట్టాల మీద కానీ, ముస్లింల యొక్క భూముల మీద కానీ చాలా అన్యాయంగా వాళ్ళు పోవడం అనేది మా ముస్లింయేతరులు ముస్లింలే కాకుండా ముస్లింయేతరులు కూడా బాధపడడం జరిగింది. అందులో భాగంగా ఒక లాజిక్ అయిన విషయం చెప్పినారు హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు. ముస్లింలు మాత్రమే ఈ కమిటీలో ఉంటారు, సున్నీ ముస్లింలు కాకోకుండా బోరా ముస్లింలు, షియా ముస్లింలు కూడా దీనిలో జాయిన్ చేస్తూ ఒక కమిటీ ఏర్పాటు చేస్తామని కూడా నిన్నటి రోజు పార్లమెంట్లో చెప్పడం జరిగింది. అయ్యా, మీరు చెప్పిన విధానం ఎట్లుందంటే సవరణ ఆర్టికల్ 26లో ఏం చెప్పింది? వక్ఫ్ సంబంధించిన భూములు కేవలం ముస్లిమ్స్కి మాత్రమే సంబంధించిండేది. ఈ భూముల్లో ఎలాంటి పరిస్థితుల్లో పార్లమెంట్లో కానీ ఎక్కడే కానీ చట్టాలు తేకూడదు, సవరణలు చేయకూడదు అనేది క్షుణ్ణంగా చెప్తా ఉంది ఆర్టికల్ 26. అదేవిధంగా సెక్షన్ 40 వక్ఫ్ భూములు ఎవరైనా ఆక్రమించినా వక్ఫ్ భూముల మీద ఒక వక్ఫ్ కమిటీ అనేది, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అనేది వక్ఫ్ బోర్డ్ కమిషనర్ దగ్గర ఇది వక్ఫ్ భూమి అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత, ఆర్టికల్ 40 చెప్తుంది, డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత రెవెన్యూ కోర్టు కానీ, హైకోర్టు కానీ, సుప్రీంకోర్టులో కానీ అప్పీల్ చేసుకునే అవకాశమే ఉండదని ఆర్టికల్ 40 చెప్తుంది. అలాంటి ఆర్టికల్ 40ని ఈరోజు రద్దు చేయడం, సవరణ చేయడము మీ యొక్క దురుద్దేశం ఏమనేది ఇప్పుడు ప్రజలకు అర్థమవుతా ఉంది. ఈరోజు అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ అయితేమి దేశంలో ఉన్న పెద్ద పెద్ద దిగ్గజాలు వక్ఫ్ బోర్డును యొక్క భూములను ఆక్రమించడం, బాంబేలో చూసే 5,000 గజాలు భూమిని మన అంబానీ కుటుంబం ఆక్రమించడం, వారి కోసమే ఈ చట్టాలు సవరణ చేస్తున్నారని ప్రపంచ దేశంలో ఉండే ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా చెప్తా ఉంది, ముస్లిం సోదరులకు ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో, మీకు మీ యొక్క చట్టాలను కానీ మీ యొక్క గౌరవాన్ని కానీ కాపాడేకి మా పార్టీ ఎప్పుడు వెన్నంటూ ఉంటుందని మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, మేమందరూ ఆయనకు ప్రత్యేకంగా ముస్లిం సోదరులంతా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది ముస్లిం ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, శాసనసభ్యులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏమంటే సవరణలు చేస్తున్నారు కదా, సవరణలతో మిగతా చిన్న చిన్న పేదల ముస్లింలు కూడా న్యాయం జరుగుతుందని మీరు అనుకోవచ్చు. కానీ నేను ఒకే ఉదాహరణ చెప్పిన, సెక్షన్ 40 యొక్క మీరు క్లియర్గా కనుక్కోండి. శాసనసభ్యులు, తెలుగుదేశంలో ఉండే శాసనసభ్యులు బాగా క్లియర్గా కనుక్కోండి. సెక్షన్ 40 యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మన భూముల మీద హైకోర్టుకు పోవచ్చు, తర్వాత సుప్రీంకోర్టుకు పోవచ్చు, అక్కడ మళ్ళీ వాళ్ళు గెలుచుకొని మన భూములు వాళ్ళు ఆక్రమించవచ్చు. దాని అర్థం అదే. అందుకుగా ఈ యొక్క సవరణలను తక్షణమే ఉపసంహరించుకోవాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, రాబోయే కాలంలో మన సెక్యులర్ సంబంధించిన ఈ యొక్క నాయకులు ఎవరెవరు ఉన్నారో, ఈ యొక్క పార్టీలు ఏ ఉన్నాయో ఆ పార్టీలందరికీ జమాయతే ఇస్లామిక్ హింద్ అనే ఈ సంస్థకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తూ మేమందరూ మీ వెన్నంటి ఉంటాము అని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియపరుస్తూ.